చెప్పవలసింది పురీషు శ్రేష్ఠ అయోధ్య. పట్టణాల్లో అన్నిటికంటే కూడా అయోధ్య చాలా గొప్పది నాయన. అలాగే నదుల యందు సరయు చాలా గొప్పది సుమా. కార్యాజ్యమద్గిర. ఇది రామచంద్రమూర్తి చెప్తున్నారు. తచ్చంభువచనం శ్రుత్వా పరమే పరమేశ్వరుడు అన్నాడు, నాయన పట్టణాలన్నింటిలో కల్లా అయోధ్య గొప్పదే ఉండాలి, నదులన్నింటిలో కల్లా సరయు గొప్పదే ఉండాలి, ఇలా చెప్పవలసింది అని పరమేశ్వరుడు అనేసరికి రామచంద్రమూర్తి హర్షకాలే అబ్రవీద్వాక్యం యత్ త్రిలోక ఉపకారకం, మూడు లోకాలకి ఉపకరించేటువంటి మాట చెప్పారట. నాయనా పరమేశ్వర, నీ హృదయంలో ఏదైతే నువ్వు అనుకున్నావో శృణుష్వ వచనం మేద్య, నేను కూడా సంతోషం చేత చెప్తున్నాను అని చెప్పి అన్ని మాసాల్లో కల్లా శ్రేష్టమైనటువంటిది మధుర్భవేత్ ఆయన చైత్రమాసము, తర్వాత వైశాఖం కంటే కార్తీకం శ్రేష్టము, కార్తీకం కంటే మాఘమాసం శ్రేష్టం శ్రేష్టము, మాఘమాసం కంటే కూడా చైత్రమాసము అత్యంత శ్రేష్టము. చైత్రమాసంలో నా జన్మ నేను ఆవిర్భవించడం అనేటువంటి జరిగింది. అందువల్ల వాజిమేధ అశ్వ అవవృధేషు స్నానేనాపి, అశ్వమేధయాగంలో స్నానం చేయటం కూడా అన్నిటికంటే కూడాను చాలా అధికమైనటువంటి గొప్పదయ్యా ఈ సమయము. చైత్రమాసంలో చేసినటువంటి దానం కానీ, హోమం కానీ, స్నానం కానీ, ఆలోచన కానీ, మంచి ఆలోచన కానీ అంతా కోటిగుణితమైనటువంటి ఫలాన్ని అయోధ్యలో ఇస్తుంది నాయన. అందువల్ల సమస్తమైన వాటిలో కూడాను తమ పట్టణాల్లో కల్లా ప్రథమంగా చెప్పబడినటువంటిది మోక్షపురిగా చెప్పబడింది అయోధ్య. అది ముక్తిదాత్రి అని అంటారు దాన్ని. అందువల్ల అన్యత్ర ఎక్కడ ఇతరత్ర నువ్వు అరవై సంవత్సరాల పాటు ఏదైనా పుణ్యం చేశావనుకో, ఆ పుణ్యఫలం ఆ పుణ్యమంతా కూడా ఒక్కరోజు అయోధ్యలో ఉన్నంత మాత్రం చేతనే అది లభిస్తుంది. పట్టణాలన్నింటిలో కూడా మధుర చాలా గొప్పది రాజధాని, శుభప్రద. తయా అస్య యాచితో యస్మాత్ వరార్థం అహం ఆదరాత్ తవ వాక్యాత్ గౌరవేణ. నాయన నీ యొక్క నీ మాట ఎందున్నటువంటి గౌరవం చేత కాశీ కంటే శతాధికంగా ఈ అయోధ్యా పట్టణం ఉంటుంది సుమా అని చెప్పి నదీషు సరయూశ్చ, నదుల్లో సరయూ నది అత్యంత శ్రేష్టమై ఉంటుంది. సరయూ సదృశీ నాన్యా నదీ భూతా భవిష్యతి, సరయూ నదితో సమానమైనటువంటి నది వేరొకటి ఉండనే ఉండదు. భవిష్యత్ అసందేహ సర్వపాతక నాశనం, సమస్తమైనటువంటి పాపాన్ని పోగొట్టేటువంటి సామర్థ్యం కలది అని చెప్పి సూర్యగ్రహంలో సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో ఏదే ఏ శ్రే స్నానదానాదుల చేత ఏ దివ్యమైనటువంటి స్థితి కలుగుతుందో అదంతా కూడా మధు వసంత చైత్రమాసంలో స్నాన స్నాన అయోధ్యలో స్నానం చేస్తే ఆ దివ్యమైనటువంటి ఫలితం లభిస్తుంది ఆయన. అయోధ్యలో రామతీర్థం అన్నది, రామతీర్థంలో అది కూడా సరయూ నదిలోని ఒక భాగమే, ఆ ఘట్టం అన్నమాట. అక్కడ ఎవరైతే స్నానం చేస్తారో అటువంటి వారు మోక్షాన్ని పొందుతారు.